Hello అండి, ఈరోజు ఒక స్పెషల్ పొంగల్ రెసిపీ. ఇది బ్రేక్ఫాస్ట్గా తినొచ్చు, డిన్నర్గా తినొచ్చు, లంచ్గా కూడా తినొచ్చు. ఎప్పుడు తిన్నా అస్సలు heavyగా ఉండదు, చాలా లైట్గా ఉంటుంది. దాంతోపాటు యమ్మీ యమ్మీ ట్యాంగీ ట్యాంగీ మంచి కొత్తిమీర టమాటో పచ్చడి చూపిస్తున్నాను. ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు దలియా, అదే దొడ్డు రవ్వ అంటాం కదండి అది, అంతేకాకుండా ఒక కప్పు పెసరపప్పు, రెండు రకాల పప్పులు కలిపి తీసుకున్నాను, పొట్టుపప్పు, ఎల్లో పప్పు. ఈ రెండు పప్పులను కడిగి కుక్కర్లో వన్ is to two రేషియోలో నీళ్లు పోసుకొని తగినంత ఉప్పు, కొద్దిగా నెయ్యి కూడా వేసుకొని త్రీ విజిల్స్ వచ్చే వరకు బాయిల్ చేయాలి. ఇది రైస్ కాదు కాబట్టి త్రీ విజిల్స్ సరిపోతాయి. ఆ లోపల వన్ టేబుల్ స్పూన్ మిరియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర రెండింటిని కలిపి చక్కగా క్రష్ చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు కడాయిలో టూ is to one రేషియోలో ఆయిల్ ప్లస్ ఘీ రెండు తీసుకొని ఆవాలు, మినపప్పు, శనగపప్పు, క్రష్ చేసి ఉంచుకున్న పెప్పర్, జీలకర్ర పొడి, తురిమిన అల్లము, కాజు, ఈ ఎండుమిర్చి, కరివేపాకు, కొద్దిగా పసుపు వేసుకొని చక్కగా పోపు తయారు చేసుకోవాలి. మీకు కావాలంటే మొత్తం నెయ్యితో కూడా చేసుకోవచ్చు. నేను heavyగా ఉండొద్దు అని చెప్పాను కదా, అందుకని లైట్గా చేయడానికి ఇలా ఆయిల్ ప్లస్ గీ రెండు తీసుకున్నాను. ఇవి చక్కగా ఫ్రై అయ్యే లోపల మనకు పెసరపప్పు దలియా చక్కగా ఉడికిపోయింది మెత్తగా. సో దానిని వేసి కలుపుకొని కొద్దిగా నీళ్లు మరియు సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని గంట జారులాగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మంచి పుల్ల పుల్లని టేస్టీ పచ్చడి కోసం ఈ టమాటోస్, వెల్లుల్లిపాయలు, అల్లము, జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఉప్పు, కొద్దిగా ఆయిల్ వేసి తొక్క ఊడే వరకు మనం వాటిని ఉడికించుకోవాలి. ఆ తర్వాత తొక్కను సెపరేట్ చేసి దానిపైన మనం కొత్తిమీర వేసేసి చక్కగా దాన్ని కూడా కొద్దిసేపు ఉడికించాలి, ఎక్కువగా ఓవర్ కుక్ చేయొద్దు. ఇలా ఉడికిపోయిన తర్వాత దీన్ని అంతటిని జార్లో తీసుకోవాలి. టైం ఉంటే మీరు రోట్లో కూడా రుబ్బేసుకోవచ్చు. ఇందులోనే మిక్సీ చేయడానికి ముందు ఒక చిన్న రెమ్మ చింతపండు, ఒక పావు టీ స్పూన్ వేయించిన మెంతుల పొడి కూడా వేసి రోట్లో రుబ్బారా అన్నట్టుగా మనము కోర్స్గా మిక్సీలోనే గ్రైండ్ చేసుకోవాలి. చూడండి ఇలా. తర్వాత పోపు కోసం ఆయిల్ వేసుకొని ఎల్లో ఆవాలు, నల్ల ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసి కరివేపాకు వేసి చక్కగా పోపు పెట్టుకోవాలి. ఈ ఎల్లో కలర్లో ఉండే ఆవాలు హెల్త్కి చాలా మంచిదండి, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా రోజు వంటలలో యూస్ చేసుకోండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పచ్చడి వేసేసి దానిపై నుంచి పోపుని కలిపేసుకోవాలి. చూడండి ఇలా చక్కగా ఉడికిపోయి టేస్టీగా ఉన్న దలియాతో చేసిన పొంగల్ పైన ఈ టేస్టీ టేస్టీ పుల్ల పుల్లని tomato chutney వేసుకొని కొద్దిగా నెయ్యి పైనుండి వేసి సర్వ్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా లైట్గా కూడా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you for watching.